హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పెసలు ఎక్కువ క్వాంటిటీలో వేసి ఇన్స్టెంట్ దోశ వేశాను. ఈ ingredients మీకు తెలిసే ఉండొచ్చు చాలామందికి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. పెసలు పొట్టుతో ఉన్నవి, పొట్టు లేనివి, పచ్చిశనగపప్పు, బియ్యం, ఇవన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. అన్నీ హాఫ్ కప్పులే. మినప్పప్పు కూడా తీసుకున్నాను. క్రిస్పీగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పెసలు ఎందుకు ఎక్కువ వేసానంటే పెసరట్టు ఫ్లేవరు ప్లస్ ఫైబరు రెండు కావాలి కదా మనకి, అందుకోసం వేసుకున్నాను. ఇంకా ఇది నైట్ అంతా నానబెట్టేసుకొని పప్పులు మార్నింగ్ మిక్సీ పట్టేసుకొని, దీనికి ఫర్మెంటేషన్ కూడా అవసరం లేదు. ఉప్పు తగినంత వేసుకొని మనకి దోశ బ్యాటర్లాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఉప్పు మిక్స్ చేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే. మిక్స్ చేసుకొని మీకు ప్రాక్టికల్గా అట్టు వేసి చూపించాలి కదా ఎలా వచ్చిందో టెక్స్చరు, దాన్ని బట్టే మీరు చేసుకోగలుగుతారు కదా. మీకు చెప్పడం వల్ల అర్థం కాదు, చూపిస్తేనే కరెక్ట్గా క్లారిటీగా తెలుస్తుంది దోశ అనేది ఎలా వస్తుందో అనేది. చూడండి, కొద్దిగా లూజ్గా కలుపుకుంటే పలుచగా వేసుకొని చక్కగా మనకి దోశ అనేది వేసేసుకోవచ్చు. ఇది మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడే నా వీడియో చూసి ట్రై చేస్తే అది కూడా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. Bye friends.